ఎన్టీఆర్ జిల్లాతిరువూరు నియోజకవర్గం లక్ష్మీపురం సబ్‌స్టేషన్ దగ్గర వైఎస్సార్సీపి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ ఎన్నికల ముందు కరెంట్ ఛార్జీలు పెంచమని అబద్ధపు హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వాన్ని నిలదీసిన వైఎస్సార్సీపి సీనియర్ నాయకులు వాళ్ల సురేష్, తిరువూరు కౌన్సిలర్ మూడు దుర్గారావు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరువూరు ఎన్టీఆర్ జిల్లాతిరువూరు నియోజకవర్గంలో పెంచిన కరెంటు ఛార్జీలకు నిరసనగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తిరువూరు నియోజకవర్గం విద్యుత్ సబ్స్టేషన్ నందు నిరసన పత్రం అందజేయడం జరిగింది. ఈ చంద్రబాబు యొక్క ప్రజా వ్యతిరేక పాలనకు నిరసనగా రాష్ట్రంలోని ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గ అన్ని రకాల ప్రజలు చాలా దారుణంగా మోసపోయారు. మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు అయ్యారు. ఒక్క అమరావతి తప్ప ఏది కూడా తన దృష్టిలో లేదు. అమరావతి ఒక్కటే రాష్ట్రం అనుకుంటున్నాడు చంద్రబాబు. ఇప్పటికైనా చంద్రబాబు కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధి కూడా తన తన భుజస్కంధాలపై ఉందని గ్రహించి ప్రతి ఒక్క జిల్లాకి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతున్నాం.
Okay, camera start. ఎన్టీఆర్ జిల్లాతిరువూరు నియోజకవర్గం నుంచి మా నాయకులు నలగట్ల స్వామిదాస్ గారి నాయకత్వంలో ఈరోజు పెంచిన కరెంటు ఛార్జీల మీద ఇక్కడ సబ్ స్టేషన్ వచ్చి మన మెమరాండం ఇవ్వడం జరిగింది. నిజంగా మాట నిలుపుకున్న నాయకుడు నిజంగా చంద్రబాబు నాయుడు. సంపద సృష్టిని నిజంగా ఏ విధంగా సృష్టించాలో ఆయన తెలిసినంత వరకు ఏ విధంగా ఎవరికి తెలియదు. కాకపోతే ఇచ్చే కరెంటు బిల్లుల్లో ఆ పన్ను ఈ పన్ను జిఎస్టీ ఆ ఎస్టీ అనే బదులు చంద్రబాబు పన్ను, లోకేష్ పన్ను, పవన్ గారి పన్ను అని చెప్పేసి ఈ విధంగా పెట్టి ఇంకాస్తంత పేర్లు క్లియర్ కట్ గా పెట్టే పెడితే ఇంకా బాగుంటుంది.
ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్మెంట్.
ఇది ఒక్కటే కాదు, నిజంగా ఎస్సీ ఎస్టీలు ఎంత బాధపడుతున్నారంటే మాకు ఇంత ముందు ఇచ్చేటువంటి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కూడా ఎత్తేసి మా మీద అధిక భారం మోపారు. నిజంగా సంపద సృష్టించడంలో చంద్రబాబు నాయుడు తర్వాత ఇంకెవరైనా.